Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. శ్రీవల్లి అందరి కోసం చపాతీలు చేస్తానని చెప్తుంది, ఎందుకంటే నైట్ టైం కాబట్టి. ఇక వేదవతి ఇంతమందికి ఎన్నని చపాతీలు చేస్తావమ్మా, పైగా నడుపోడు పెద్దోడు ఇంకో 2-3 చపాతీలు ఎక్కువగానే తింటారు. ఇక అందులోకి కూర చేయాలంటే ఎలా, అది సరిపోదు కదా, అందుకే అన్నం వండు, ఏదో ఒక కూర చేద్దాంలే అంటుంది వేదవతి. ఇక శ్రీవల్లి, అత్తయ్య రాత్రికి అన్నం తినడం అంత మంచిది కాదండి, అదే చపాతీలు తింటే ఆరోగ్యంగా ఉంటాం అని చెప్తుంది. ఇక వేదవతి సరే నేను కూడా సాయం చేస్తాను అంటుంది. ఇక శ్రీవల్లి, అత్తయ్య మీరు నాకు దేవత, మీరు రెస్ట్ తీసుకోండి, నేను వంట చేస్తాను అంటుంది. ఇక అమూల్య అక్కడ చదువుకుంటుంది కాబట్టి అప్పుడు శ్రీవల్లి నువ్వేం చదువుతున్నావు అంటుంది. అప్పుడు అమూల్య బీకామ్ అని చెప్తుంది. ఇక శ్రీవల్లి అంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ బాగా చదవాలి కదా అంటుంది, ఎందుకంటే తనకి ఏమీ తెలియదు కాబట్టి. ఇక అమూల్య వదిన అవి ఇందులో ఉండవు అని చెప్తుంది. ఇక వేదవతి కూడా తెలియదు కాబట్టి ఏంటి అవి అందులో ఉండవా, అసలు అవి ఎందుకు పెట్టలేదో నేను మీ నాన్నగారు కాలేజీకి వచ్చి అడుగుతాం అని చెప్తుంది. ఇక అందరూ కూడా కాసేపు కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే నర్మద వస్తుంది. అప్పుడు వేదవతి ఏంటి గవర్నమెంట్ ఉద్యోగి కోడలు గారు ఈరోజు ఆఫీస్ నుండి అంత లేటుగా వచ్చారేంటి అంటుంది. ఇక నర్మద అత్తయ్య సాయంత్రం సాగర్ ఆఫీస్కి వచ్చాడు, ఇద్దరం కలిసి బయటికి వెళ్ళాం అంటుంది. ఇక శ్రీవల్లికి అది అస్సలు నచ్చదు. ఏంటి మీరు బయటకు కలవడం ఏంటి, మీరేమైనా లవర్సా అంటుంది వెటకారంగా. ఇక నర్మద ఏ లవర్స్ అయితేనే కలుసుకోవాలా, భార్యాభర్తలు కలవకూడదా అంటుంది. ఇక శ్రీవల్లి ఎలాగో ఇంట్లో కలిసే ఉంటున్నారు కదా, మళ్ళీ స్పెషల్గా బయట కలుసుకోవడం ఏంటి అంటుంది. ఇక నర్మద మేమిద్దరం రెస్టారెంట్కి వెళ్ళామని చెప్తుంది. ఇక అత్తయ్య కోసం ప్రేమగా మిరపగా బజ్జీలు తీసుకొస్తుంది నర్మద. ఇక వేదవతి వాటిని చూసి చాలా సంతోషంతో ఈ అత్తయ్య మనసు తెలిసిన కొడలువే నువ్వు అంటూ నర్మదని హగ్ చేసుకుంటుంది. ఇక వాళ్ళిద్దరి ప్రేమను చూసి శ్రీవల్లి కళ్ళలో నిప్పులు పోసుకుంటుంది. ఇక వేదవతి నర్మదని నా ముద్దుల కోడలు, నా బంగారు కోడలు అంటూ చాలా మెచ్చుకుంటుంది. ఇక వేదవతి మిరపకాయ బజ్జీలు తినబోతుంటే అప్పుడు శ్రీవల్లి అత్తయ్య గారు అవి మీరు తినకూడదు అని చెప్తుంది. ఇక ఎందుకు అంటే అప్పుడు శ్రీవల్లి అత్తయ్య బయట ఫుడ్ తింటే ఆరోగ్యం పాడైపోతుంది, పైగా బజ్జీలో ఎలాంటి ఆయిల్ వేశారో ఏంటో అంటుంది. అప్పుడు నర్మద ఇది చాలా మంచి రెస్టారెంట్, ఇలా చెయ్యరు, అయినా అత్తయ్య గారు చాలాసార్లు ఆ హోటల్ నుండి బజ్జీలు తెప్పించుకొని తిన్నారు అంటుంది. అప్పుడు వేదవతి అవునమ్మాయి మీ మామయ్య గారు అప్పుడప్పుడు అక్క నుండి తీసుకొస్తారు, ఆయిల్ మంచిదే కాకుండా బజ్జీలు కూడా చాలా రుచిగా ఉంటాయి అంటూ వేదవతి బజ్జీ తినబోతుంది. ఇక శ్రీవల్లి అత్తయ్య మీకు కావాలంటే నేను చేసిస్తాను అంటూ పాపం వేదవతి చేతుల నుండి ఆ బజ్జీని లాగేసుకుంటుంది శ్రీవల్లి. ఇక నర్మద అద్దెంటక్క ప్రేమతో తీసుకొస్తే అలా చేస్తున్నావేంటి అంటుంది. ఇక శ్రీవల్లి నాకు అత్తయ్య గారి ఆరోగ్యమే ముఖ్యం అని చెప్తుంది. ఇక ప్రేమ చెప్పిన నర్మద చెప్పినా కూడా శ్రీవల్లి కావాలనే పంతంతో అలా చేస్తుంది, పైగా మీ ఇద్దరికి అత్తయ్య మీద ప్రేమ అస్సలు లేదు అని చెప్తుంది. ఇక శ్రీవల్లి అందరి చేతిలో నుండి బజ్జీలని లాగేసుకుంటుంది. ఇంకోసారి ఇలాంటివి తీసుకురాకు అంటూ నర్మదకి చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం నర్మద చాలా బాధపడుతుంది. ఇక వేదవతి శ్రీవల్లికి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంది. అప్పుడు నర్మద చాలా ఫీల్ అవుతుంది. అత్తయ్య ఎంతైనా మీకు మీ పెద్ద కోడలు అంటేనే ఇష్టమని నాకు అర్థమవుతుంది, అయినా మీకు ఇంత ప్రేమగా బజ్జీలు తీసుకొస్తే మీరు నన్ను కాదని తనని వెనకేసుకొస్తున్నారు అంటూ చాలా బాధపడుతూ గదిలోకైతే వెళ్ళిపోతుంది.
తర్వాత శ్రీవల్లి నర్మదని అత్తయ్య మెచ్చుకున్నందుకు కోపంతో ఆ బజ్జీలను బయట పడేస్తుంది. ఇదిలా ఉంటే మరోవైపు రామరాజు రెస్టారెంట్లో నర్మదని సాగర్ని చూశాడు కాబట్టి ఇక సాగర్పై చాలా కోపంగా ఉంటాడు. ఇక తిరుపతి వచ్చి బాబా ఈ టైంలో ఎక్కడికి వెళ్ళావు అంటాడు. అప్పుడు రామరాజు ఏం చెప్పలేకపోతాడు. అప్పుడే సాగర్ బయట నుండైతే వస్తాడు. ఇక సాగర్ని వాళ్ళ నాన్న రెస్టారెంట్లో చూశాడు అని తెలియదు కాబట్టి పాపం సాగర్ కలెక్షన్ కోసం వెళ్ళాను అంటూ అబద్ధమైతే చెప్తాడు. ఇక రామరాజు మరి డబ్బులు ఎక్కడా అంటాడు. కానీ సాగర్ చెప్పలేకపోతాడు. అప్పుడు రామరాజు ఇప్పుడు ఫోన్ చేస్తానురా అంటాడు. ఇక సాగర్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు తిరుపతి ఏంట్రా ఎందుకంత కంగారు పడుతున్నావు అంటాడు. ఇక రామరాజు సార్ గారు నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే కదా అంటూ రెస్టారెంట్లో చూసిందంతా కూడా చెప్తాడు. అప్పుడు సాగర్ చాలా బాధపడతాడు. నాన్న నర్మద అడిగిందని వెళ్ళాను అని చెప్తాడు. కానీ రామరాజు అస్సలు వినిపించుకోడు. వీడు భార్యని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానంటూ పారిపోయాడు. అయినా నిన్ను నమ్మడం నాదేరా తప్పు అంటూ సాగర్పై చాలా కోపం చేస్తాడు. అప్పుడు తిరుపతి పోనీలే బావా, వాడికి కొత్తగా పెళ్ళైంది కదా అంటాడు. ఇక రామరాజు కొత్తగా పెళ్ళైతే బాధ్యతలు వదిలేసి ఎవరైనా ఇలా భార్యలతో షికారుకెళ్తారా? అయినా నేను పెళ్ళైన తర్వాత అలానే చేశానా? నేను అలా చేసి ఉంటే ఇప్పుడు నా కుటుంబం ఇలా ఉండేదా? రే ఒక్క విషయం గుర్తుపెట్టుకోరా, జీవితంలో భయం బాధ్యత లేనోడు ఎప్పటికీ బాగుపడడు నీలాగా అంటూ కోపంగా మాట్లాడతాడు. ఇక అక్కడ నుండి వెళ్ళిపోతాడు రామరాజు. ఇక సాగర్ చాలా బాధపడతాడు. కనీసం భార్యని బయటికి తీసుకువెళ్ళడానికి కూడా నాకు అవకాశం లేకుండా పోతుంది, అసలు నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావడం లేదు అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు తిరుపతి రేయ్ మీ నాన్న గురించి నీకు బాగా తెలుసు కదా, నువ్వు ఎక్కువగా ఆలోచించకురా అని సాగర్ని అక్కడి నుండి అయితే తీసుకుని వెళ్ళిపోతాడు. ఇదిలా ఉంటే తర్వాత నర్మద ప్రేమ శ్రీవల్లి చేస్తున్న పనుల గురించి ఆలోచిస్తూ శ్రీవల్లిపై చాలా కోపంగా ఉంటారు. ఇక ప్రేమ నిజమే అక్క, తను చాలా ఎక్కువ చేస్తుంది అంటుంది. ఇక నర్మద నేను ఆ బజ్జీలు తీసుకురావడం కోసం నేను ఎంత కష్టపడ్డానో తెలుసా అంటూ ఫీల్ అయిపోతుంది నర్మద. ఇక ప్రేమ అంటే ఆ బజ్జీలని నువ్వే తయారు చేసుకొచ్చావా అంటుంది అమాయకంగా. ఇక నర్మద నువ్వు అమాయకంగా సిన్సియర్గా మాట్లాడినా సరే నాకు కౌంటర్ వేస్తున్నట్టు అనిపిస్తుంది, అందుకని నేను చెప్పిన దానికి ఊ అను అంటుంది నర్మద. ఇక ప్రేమ సరేనని చెప్తుంది. ఇక నర్మద ప్రేమ నేను ఏ బస్ ఎక్కి ఎక్కడ దిగుతానో నీకు తెలుసు కదా, కానీ ఆ బజ్జీల బండి దగ్గర బస్ స్టాప్ లేకపోయినా కూడా అత్తయ్య గారికి అక్కడ బజ్జీలంటే చాలా ఇష్టమని డ్రైవర్ని బ్రతిమిలాడి బస్సు దిగాను. బజ్జీల కోసం నేను అక్కడ అరగంట వెయిట్ చేశాను, ఎందుకో తెలుసా అంటుంది. ఇక ప్రేమ ఎందుకు, మేబీ ఆ బజ్జీల బండి ఇంకా ఓపెన్ చేయలేదేమో అంటుంది అమాయకంగా. ఇక నర్మద కాదు, బజ్జీల కోసం జనాలు క్యూ కట్టారు, అయినా సరేనని నేను క్యూలో నిల్చొని కష్టపడి బజ్జీలు కొన్నాను, అక్కడి నుంచి ఇంటి వరకు నడుచుకుంటూ వచ్చాను. నేనంత కష్టపడి అత్తయ్య గారి కోసం ప్రేమకు బజ్జీలు తీసుకొస్తే అయ్య బాబోయ్ ఆయిల్ ఫుడ్ తింటే ఆరోగ్యం పాడైపోతుంది, పైగా అందులో ఏ ఆయిల్ వాడారో ఏ ఊరు ఆయిల్ వాడారో తెలియదు కదా అంటూ ఓవరాక్షన్ చేస్తుంది ఆ శ్రీవల్లి. ఆవిడ గారు ఇంతవరకు ఆయిల్ ఫుడ్డే తిన్నట్టు అసలు బజ్జీల ముఖమే చూడనట్టు మామూలుగా చేయలేదు, తెగ ఓవరాక్షన్ చేస్తుంది అంటూ కోపంగా మాట్లాడుతుంది నర్మద. ఇక ప్రేమ అవునక్క ప్రతి విషయంలోనూ జోక్యం చేసుకుంటుంది, ఇందాక ఫంక్షన్ నుండి ఇంటికి వచ్చేటప్పుడు కూడా తను చాలా ఎక్కువ చేసింది అంటుంది ప్రేమ. ఇక నర్మద ఏం చేసింది అంటుంది. ఇక ప్రేమ జరిగిందంతా కూడా చెప్తూ చాలా బాధపడుతుంది. ఏదేమైనా శ్రీవల్లి ఇంటి కోడలుగా వచ్చిన తర్వాత తోడి కోడలికి చాలా టెన్షన్ అయితే స్టార్ట్ అయిందండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.